హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం ఎలా చేయాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అత్యంత మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజున ఆచరించవలసిన పూజా విధానం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం చేసే సమయంలో ఏమైనా ఆహారం తీసుకోవచ్చా, అలాగే అత్యంత పుణ్యప్రదమైన మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నాతో పాటు పయనించడానికి సిద్ధంగా ఉండండి. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదవ తేదీన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం మనకి దక్కుతుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక పూజ కాదు, మన జీవితాలను మార్చే ఒక దివ్యమైన అవకాశం. అలాగే కార్తీక పౌర్ణమి రోజున మన పెద్దలు ఏ ఏ పనులు చేయాలి మనకు నిర్దేశించారో, ఏ పనులకు మనం దూరంగా ఉండాలని హెచ్చరించారో కూడా వివరంగా చర్చించుకుందాం. మీరు ఈ వీడియోను పూర్తిగా శ్రద్ధగా విన్నట్లయితే కార్తీక పౌర్ణమి రోజు యొక్క సంపూర్ణ ఫలితాన్ని పొందుతారు. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో కూడా మీరు భాగస్వాములు కావడానికి వీడియోకి మనస్ఫూర్తిగా ఒక లైక్ చేసి ఈ జ్ఞానాన్ని మీ మిత్రులకు, బంధువులకు కూడా షేర్ చేయండి. అలాగే మీ భక్తిని చాటుకుంటూ ఓం నమః శివాయ అని భక్తితో ఒక చిన్న కామెంట్ చేయండి. ఆ శివయ్య అనుగ్రహం మనందరిపై ఉంటుంది. ఈ నెల నవంబర్ ఐదవ తేదీన రాబోతున్నది అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కార్తీక పౌర్ణమి. ఈసారి ఈ పౌర్ణమి తిథి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. ఎందుకంటే గ్రహాల సంచారం కూడా దీనికి అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాస సమయంలో ఏమైనా తినవచ్చా, ఏమైనా తాగవచ్చా, ఒకవేళ గుడికి వెళ్తే అక్కడ ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించవచ్చా, ఇలాంటి ఎన్నో సందేహాలకు సమాధానాలను ఇప్పుడు మనం వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. తద్వారా ఎలాంటి అపోహలకు తావు లేకుండా పూజను ఆచరించవచ్చు. మన సనాతన పురాణాలలో కార్తీక పౌర్ణమికి ఎన్నో అద్భుతమైన శక్తులు ఉన్నట్లు వర్ణించబడింది. ఆ రోజున ఏవో తెలియని శక్తులు ఉన్నట్లు వర్ణించబడింది. ఆ రోజున ఏవో తెలియని దివ్యశక్తులు భూమి మీదకు వచ్చి భక్తితో పూజించే వారికి తమ అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఆ రోజు వాతావరణంలోనే ఒక దివ్యత్వం నిండి ఉంటుంది. అందువలనే ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు బుధవారం నాడు కలిసి రావటం వలన ఈరోజు చాలా విశేషమైన రోజు. ఈ రోజు యొక్క గొప్పతనాన్ని వర్ణించడం ఎవరి తరం కూడా కాదు. అటువంటి పవిత్రమైన రోజున మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు వంటివి స్వీకరించవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఏ పద్ధతిలో చేస్తే ఆ మహాశివుడు సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదినంగా మనం చెప్పుకునే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో ఏ ప్రదేశంలో వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు దీపం వెలిగించినంత పుణ్యఫలితం నూటికి నూరు శాతం మనకు కలుగుతుంది అనే రహస్యాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా కార్తీక పౌర్ణమి రోజు యొక్క అసలైన గొప్పతనం, దాని వెనుక ఉన్న పౌరాణిక గాథల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు ఈ మహత్యాన్ని తెలుసుకోవడం, దాని గురించి చర్చించడం కూడా ఒక యజ్ఞంతో సమానం. ఇలా చేయటం వలన అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్య ఫలితం మనకు లభిస్తుందని శాస్త్రవచనం. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఐదవ తేదీన వచ్చింది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మీకు కుదిరినన్ని రోజులు కనీసం ఒక్కరోజైనా సరే మీరు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ శివకేశవుల అనుగ్రహాన్ని పొందండి. ఈ కార్తీక మాసంలో మనం ప్రధానంగా ఆ త్రినేత్రుడైన శివుడిని పూజిస్తాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ మాసంలో కేవలం ఆ పరమశివుడనే కాదు, ఆ శ్రీమన్నారాయణుడైన విష్ణుమూర్తిని కూడా తప్పకుండా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడు అనే రూపంలో పూజిస్తాము. శివకేశవులకు అభేదమని, ఇద్దరు ఒకటేనని మన పురాణాలు ఎన్నోసార్లు స్పష్టం చేశాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులిద్దరినీ కూడా మనం సమానమైన భక్తితో ఆరాధించాలి. అయితే కార్తీక మాసంలో పూజను ఏ విధంగా ప్రారంభించాలి, ఏ నియమాలను పాటించాలి అనేది కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో ఆచరించవలసిన ప్రధానమైన విధి కార్తీక స్నానాలు. వీటిని తప్పనిసరిగా ఆచరించాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తేనే దానికి సంపూర్ణమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు సూర్యోదయానికి ముందే ఈ కార్తీక స్నానం అనేది పూర్తి చేయాలి. ఆ సమయంలో దేవతలు నదుల్లో స్నానం ఆచరిస్తారని నమ్మకం.
కార్తీక మాసానికి ఎంతో విశిష్ట స్థానం ఉంది. ఈ నెల రోజులు శివారాధనతో గడపాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఏడాది మొత్తం దీపారాధన చేసినంత ఫలితం వస్తుంది. ఈ ఏడాది కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఆచరించవలసిన పద్ధతులు, శుభ సమయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం ఏమీ లేదని గుర్తుంచుకోండి. మీరు శుచిగా స్నానం చేసి నిరభ్యంతరంగా భక్తి శ్రద్ధలతో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. అసలు ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఎందుకు వెలిగించాలి, దాని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఎందుకు అంత ప్రత్యేకమైనది అంటే దానికి ఒక కారణం ఉంది. గత సంవత్సరం కార్తీక పౌర్ణమి నుండి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి వరకు అంటే ఒక సంవత్సర కాలంలో మనం ఎప్పుడైనా తెలియక దీపారాధన చేయటం మర్చిపోయి ఉంటే ఆ దోషం తొలగిపోతుంది. ఇది ఒక రకమైన ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తం లాంటిది. స్త్రీలకు ప్రతి నెలలోనూ కొన్ని రోజుల ఆటంకాలు వస్తాయి కదండి. ఆ సమయంలో వారు దీపారాధన చేయలేరు. పురుషులు కూడా అంతే. ఒక్కొక్కసారి ఆఫీస్ పనుల మీద, వ్యాపారం మీద బయటకు వెళ్తారు, ప్రయాణాలలో ఉంటారు. అలాగే ఒక్కొక్కసారి కుటుంబంతో కలిసి విహారయాత్రలకు బయటికి వెళ్తారు. అలాంటి సమయంలో ఇంట్లో దీపారాధన చేయటం మర్చిపోయి ఉంటారు. ఆ దోషం తొలగిపోవడానికి ఆ మూడు వందల అరవై ఐదు రోజులకు ప్రత్యామ్నాయంగా కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కావచ్చు, లేదా విష్ణు దేవాలయంలో కావచ్చు, లేదా ఇంట్లోనైనా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వెలిగించవలసిన అవసరం లేదు. చక్కగా భార్య భర్తలిద్దరూ కలిసి ఒకే దీపంగా వెలిగించుకుంటే సరిపోతుంది. ఆ పుణ్యఫలం కుటుంబం మొత్తానికి చెందుతుంది. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనమే స్వయంగా తయారు చేయాలా అనే సందేహం వస్తుంది. మీకు ఓపిక, సమయం, శక్తి ఉంటే చక్కగా దూత్తో మీ చేతులతో మీరే స్వయంగా తయారు చేసుకోండి. అది ఇంకా శ్రేష్టం. అలా చేయటం వలన మనలో ఏకాగ్రత, భక్తి పెరుగుతాయి. లేకపోతే బయట పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో సిద్ధంగా అమ్ముతూ ఉంటారు కదండి, చక్కగా వాటిని తెచ్చుకొని దానిపైన మీరు భక్తితో వెలిగించుకోవచ్చు. ఎలా చేసినా మనలోని భక్తి, మన మనసులోని శ్రద్ధలే ప్రధానం. ఆ భగవంతుడు వాటినే చూస్తాడు. కాబట్టి ఈ రాబోయే కార్తీక పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ నియమాలను, పూజా విధానాన్ని పాటిస్తూ భక్తి శ్రద్ధలతో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమశివుడి లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది.
కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఆరు రకాల పద్ధతుల్లో చేయవచ్చని మనకు వివరించడం జరిగింది. మీ శక్తి, మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఈ ఆరింటిలో ఏదో ఒక పద్ధతిని మీరు ఎంచుకోవచ్చు. మరి ఆ ఆరు పద్ధతులు ఏంటి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటిది అత్యంత శ్రేష్టమైనది ఉపవాసం. శక్తి, ఆరోగ్యం ఉన్నవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత తులసి తీర్థం సేవించాలి. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతిని పాటించవచ్చు. దానిని ఏకభుక్తం అంటారు. ఉదయం స్నానం, దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం మాత్రమే ఒక్కసారి భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా పాలు, పండ్లు లేదా తులసి తీర్థం తీసుకోవాలి. ఇక మూడవ పద్ధతిని నక్తం అంటారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేయాలి. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనదిగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇది కూడా సాధ్యం కాని వారు దాని తర్వాత పద్ధతిని పాటించవచ్చు. ఇక నాలుగవ పద్ధతి, దీనిని అయ్యాచిత్తం అంటారు. అంటే భోజనం కోసం మనం ఏ ప్రయత్నము చేయకుండా ఎవరైనా సరే మన ఇంటికి వచ్చి మనస్ఫూర్తిగా పిలిచి భోజనం పెడితే మాత్రం తినటం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవ పద్ధతిని పాటించండి. ఐదవది స్నానం. ఈరోజు పవిత్ర స్నానం ఆచరించి రోజంతా శివ పంచాక్షరి మంత్రమైన ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు మనసులో జపించడం. దీనిని స్నానం అంటారు. అంటే మంత్రస్నానం అని అర్థం. మీకు జపించడం కూడా చేత కాదు, తెలియదు అన్నవారు చివరిదైన ఆరవ పద్ధతిని కూడా పాటించవచ్చు. ఇది చాలా సులభమైనది. ఆరవ పద్ధతి ఇదే చివరి పద్ధతి. ఈ రోజున తెల్ల నువ్వులను శక్తి కొలది దానం చేసినా చాలు, ఉపవాసం చేసినంత ఫలితం వస్తుంది. దీన్ని తిలదానం అంటారు. ఈ ఆరు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని మీరు తప్పక ఆచరించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. చాలామందికి ఉండే ఒక పెద్ద సందేహం ఏమిటంటే, ఈ మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా, ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలని వెలిగించవచ్చా అనే సందేహం చాలామందిలో కలుగుతుంది. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అనంతరం నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం వరకు ఉంటుంది. అంటే నవంబర్ ఐదవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది గంటల వరకు మాత్రమే పౌర్ణమి తిథి ఉంటుంది. దీని అర్థం ఈ ఏడాది పౌర్ణమి గడియల్లోనే సూర్యోదయం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదవ తేదీనే కార్తీక పౌర్ణమిని జరుపుకోవాలని పండితులు, జ్యోతిష్యులు సూచిస్తున్నారు. దీనిపై ఎలాంటి గందరగోళం అవసరం లేదు. ఈ కార్తీక పౌర్ణమి రోజు సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసి, అది కుదరకపోతే మీ ఇంట్లోనే పవిత్ర స్నానం ఆచరించిన తర్వాత ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయటం, యథాశక్తి ఉపవాసం ఆచరించడం, శివకేశవులను భక్తితో పూజించడం చాలా మంచిది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున కార్తీక నోములు నోచుకుంటే వివాహం కాని కన్యలకు మంచి భర్త లభిస్తాడని, వివాహమైన స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుందని, ఇంట్లో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని మన పెద్దలు చెప్తారు. కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేయాలనుకునే వాళ్ళు నవంబర్ ఐదవ తేదీన ఉదయం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు చేస్తే చాలా మంచిదని, ఆ సమయంలో దేవతలు నదుల్లో సంచరిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదవ రోజున పూజ చేయడానికి ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు అత్యంత అనుకూలమైన సమయం ఉందని చెబుతూ ఉన్నారు. అలాగే సాయంత్రం పూట దీపారాధన చేయటానికి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు చాలా అనుకూలంగా ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంట్లో లేదా గుడిలో వెలిగించవచ్చు. దీనికోసం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం అయితే ఏమీ లేదండి. కానీ ఉపవాసం ఉండి వెలిగిస్తే మీకు చాలా మంచిది, ఎక్కువ ఫలితం వస్తుంది. ఖచ్చితంగా ఉపవాసం ఉండాలనే నియమం అయితే ఏమీ లేదు, ఇది గుర్తుంచుకోండి. ఉపవాసం లేకుండా కూడా ఉదయాన్నే స్నానం చేసి శుచిగా భక్తితో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించవచ్చు. దాని ఫలితం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇంకా చాలామంది ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా నిర్జలంగా చేస్తారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు అంత కఠినమైన పచ్చి ఉపవాసాలు చేయమని మన శాస్త్రాల్లో ఎక్కడా కూడా చెప్పలేదు. ఇది గమనించాల్సిన విషయం. అలాంటి కఠోరమైన ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు మనకి ముందుగానే వాటి గురించి తెలియజేశారు. కేవలం ఏకాదశి రోజున మాత్రమే అలాంటి ఉపవాసం చేయాలని చెప్పారు. అది కూడా ఆరోగ్యం సహకరించిన వారు మాత్రమే. మిగిలిన రోజుల్లో యథాశక్తి ఉపవాసం ఉంటూ దాన ధర్మాలు చేయాలని సూచించారు. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండవచ్చు, కానీ మరీ అంత కఠినమైన ఉపవాసం ఉండవలసిన అవసరం అయితే లేదు. మనసును భగవంతుడిపై లగ్నం చేస్తే చాలు. కార్తీక పౌర్ణమి రోజు చక్కగా బ్రహ్మముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు తులసికోట దగ్గర కార్తీక దీపాన్ని వెలిగించాలి. తర్వాత ఆకాశంలో తూర్పు వైపు ఉన్న నక్షత్రాలను చూసి వాటిని నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాస దీక్షను స్వీకరించి పాలు, పండ్లు లాంటి సాత్విక ఆహారాన్ని తినండి. మధ్య మధ్యలో నీరసంగా అనిపించినప్పుడు పళ్ళరసాలు కూడా తాగవచ్చు. ఇందులో ఎలాంటి దోషం లేదు. శరీరాన్ని కష్టపెట్టుకోవడం భగవంతుడికి ఇష్టం ఉండదు. మధ్యాహ్నం సమయంలో ఏదైనా తేలికపాటి అల్పాహారం కూడా తినవచ్చు. ఇక సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత దైవానికి పూజలు చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులను దీపాలను వెలిగించి నైవేద్యం సమర్పించి ఆ తర్వాత భోజనం చేయవచ్చు. అంతేగాని కఠినమైన ఉపవాసం చేయాలనే నియమం అయితే ఏమీ లేదు. పాలు, పండ్లు, పెరుగు వంటి ద్రవ పదార్థాలు తినవచ్చు. ఇంకా దానిమ్మ, అరటి పండ్లు, యాపిల్ వంటి పళ్ళరసాలు కూడా తాగవచ్చును. పాలు కూడా త్రాగవచ్చు, ఏమీ తప్పులేదు. అలాగే ఇలా ఉపవాసం ఉండలేని వారు, అనారోగ్యంతో బాధపడేవారు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి యథావిధిగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించి పూజ చేసుకోవచ్చు. వారికి కూడా సంపూర్ణ ఫలితం లభిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో మీకు దగ్గరలో ఉండే పవిత్రమైన చెరువుల్లో కానీ, నదిలో కానీ లేదా సముద్రం దగ్గరికి వెళ్ళి మీరు కార్తీక స్నానాలు ఆచరిస్తే అది చాలా శుభప్రదం. గంగా స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. అలా అందుబాటులో లేనివారు ఏమాత్రం నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లోనే ఈ స్నానాలు అనేవి ఆచరించవచ్చు. మీరు స్నానం చేసే బకెట్లో నీటిని తీసుకొని ఆ నీటిలో కొద్దిగా గంగాజలం కానీ లేదా చిటికెడు పసుపును కానీ వేసుకొని గంగా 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 అని మూడుసార్లు స్మరించుకుంటూ మీ చేత్తో ఆ నీటిని తిప్పాలి. ఇలా మీరు గంగాదేవిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఆ గంగాదేవి సూక్ష్మ రూపంలో ఆ నీటిలోనికి ప్రవేశిస్తుంది. తర్వాత మీరు ఆ పవిత్రమైన నీటితో స్నానాలు అనేవి చేయవచ్చు. ఇది కూడా నదీ స్నానంతో సమానమైన పుణ్యఫలితాన్ని ఇస్తుంది. ఇలా కూడా కుదరని వారు ఒక రాత్రంతా బకెట్ నీటిని చంద్రుని కాంతి పడేలా బయట ఉంచి ఆ నీటితో ఉదయాన్నే స్నానం చేసినా సరిపోతుంది. ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ మాసమంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా తన దివ్యమైన కిరణాలను భూమిపై ప్రసరింపచేస్తాడు. కాబట్టి అటువంటి చంద్రుని ఔషధ కిరణాలు పడిన నీటితో స్నానం చేసిన మన శరీరానికి, మనసుకు చాలా మంచిది. ఎన్నో దోషాలు తొలగిపోతాయి. అయితే స్నానం చల్లటి నీటితో చేయాలా లేదా వేడి నీటితో చేయాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. శాస్త్రం ప్రకారం చల్లని నీటితోనే ఈ కార్తీక స్నానం అనేది ఆచరించాలి. అప్పుడే మీకు సంపూర్ణమైన ఫలితం అనేది లభిస్తుంది.
ఒకవేళ మీకు ఆరోగ్యం బాగోలేదు, జలుబు జ్వరం వంటి సమస్యలు ఉన్నాయి అనుకుంటే మాత్రం గోరువెచ్చని నీటితో అయినా స్నానం చేయవచ్చు. ఇందులో తప్పేమీ లేదు. ఆ భగవంతుడు మన భక్తిని చూస్తాడు కానీ మనల్ని ఇబ్బంది పెట్టే నియమాలను కోరుకోడు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు భక్తితో పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా ప్రతిరోజు తలస్నానం చేయాలా అంటే ఆడవారికి ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు కుదిరినప్పుడు మాత్రమే చేయండి. మగవారైతే మాత్రం వీలైతే ప్రతిరోజు తలస్నానం చేయటం చాలా శ్రేష్టం. అదే ఆడవారైతే ప్రతిరోజు తలస్నానాలు చేయకపోయినా ఏమాత్రం పర్వాలేదు. ఒకరోజు మీరు తలస్నానం చేసి మరుసటి రోజు మామూలుగా ఒంటి స్నానం చేసిన పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత రోజు మళ్ళీ తలస్నానం చేసి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఇలా ఒకరోజు విడిచి ఒకరోజు చేసినా సరిపోతుంది. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ వాడొచ్చని చాలామందికి ఒక పెద్ద సందేహం ఉంటుంది. నిరభ్యంతరంగా షాంపూ వాడుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. తలస్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపును నీటిలో కలిపి ఆ పసుపును మీ ముఖానికి, కాళ్ళకు, చేతులకు కూడా రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వలన ఆ పసుపు క్రిమి సంహారిణిగా పనిచేయడమే కాకుండా మీరు తలస్నానం చేసినంత పుణ్యఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంటిని అంతటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటి వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందమైన ముగ్గు వేసుకోవాలి. ఇంటి దగ్గర మీరు ఎంతో సులభంగా భక్తితో కార్తీక స్నానం అనేది ఆచరించవచ్చు. అయితే ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు అప్పుడే నిద్ర లేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే ప్రదేశాన్ని అలాగే ఇంటి హాల్ను మాత్రం తప్పకుండా మీరు శుభ్రం చేసుకోవాలి. తులసి కోట ముందు అలాగే పూజా మందిరం ముందు బియ్య పిండితో ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఇంటి ముందు బాగా వాకిలి పెద్దగా ఉన్నవారు ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపి చల్లితే చాలా చాలా మంచిది. ఇది లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. ఇంటి ముందు పచ్చగా అందంగా ఉన్న రంగవల్లికలను చూసి సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ముందుగా మీ పూజ గదిలో రెండు దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం అంటే సింహద్వారం గుమ్మం దగ్గర ఇరువైపులా రెండు దీపాలను వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. దీపారాధనకు నువ్వుల నూనె వాడటం వలన శని దోషాలు తొలగిపోతాయి. ఆవు నెయ్యిని వాడటం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదా కొబ్బరి నూనెను వాడినా చాలా శుభప్రదం. మీ శక్తి కొలది ఏదైనా వాడవచ్చు, కానీ భక్తి ముఖ్యం.
అలాగే దీపారాధనకి ఎప్పుడూ కూడా రెండు ఒత్తులను కలిపి ఏకవత్తిగా చేసి వెలిగించాలి. ఇది భార్యాభర్తల అన్యోన్యతకు ప్రతీక. ఇవన్నీ కూడా మనం తెల్లవారుజామునే సూర్యుడు ఉదయించక ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, తులసికోట దగ్గర దీపారాధన, ఇలా ఏదైనా సరే సూర్యుడు రాకముందే అంటే ఉదయం ఐదున్నర గంటల్లోపు చేస్తేనే మీకు అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు చాలా త్వరగా నెరవేరుతాయి, గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసంలో కేవలం ఉదయమే కాదు, సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా సంధ్యా సమయంలో దీపారాధన చేయాలి. అంటే ఉదయం సాయంత్రం రెండు సంధ్య వేళల్లో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని గుమ్మానికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అలాగే పూజా మందిరంలో ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా వాడిన దీపపు కుందులు ఇవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో పసుపు కుంకుమలతో ఒక అందమైన ముగ్గు వేసుకోవాలి. పూజా మందిరంలో మీకు ముగ్గు వేసుకునే వీలు ఉంటే తప్పకుండా వేసుకొని దానిపైన ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి తర్వాత శివలింగం కానీ లేదా స్వామివారి ఫోటోను కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీ ఇంట్లో శివలింగం లేకపోతే ఏమాత్రం చింతించకండి, పటం ఉన్నా సరిపోతుంది. ఈ మాసంలో పూజ చేసుకోవడానికి కుల మత లింగ భేదాలు ఏమీ లేవు. ఎవరైనా పూజలు చేసుకోవచ్చు. దీనికి కొత్తగా ఆనవాయితీ పెట్టుకునే నియమం ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే మాత్రం ఉపవాసం ఉండవచ్చు, లేదా కేవలం దీపారాధనతో సరిపెట్టుకోవచ్చు. ఈ నెలంతా మేము దీపారాధన చేసుకుంటాము, అలాగే యథాశక్తి పూజలు చేసుకుంటామని మనసులో ఒక సంకల్పం చెప్పుకొని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే చిన్న పూజ కూడా మీకు అత్యంత ఫలితాలను, అనంతమైన పుణ్యాన్ని అందిస్తుంది. ఒకవేళ నెల రోజుల పాటు మాకు పూజ చేయటం కుదరదు అని అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి దోషం లేదు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో సహజంగా అడ్డంకులు వస్తాయి. కాబట్టి అలా వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు వదిలేసి మిగిలిన రోజులు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు మీరు భక్తితో పూజలు అయితే చేసుకోవచ్చు. భగవంతుడు మన శక్తిని, మన పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే మనం ఎంత భక్తితో, ఎంత ఏకాగ్రతతో ఆ పరమశివుణ్ణి పూజిస్తున్నామో అన్నదే ముఖ్యం. అంతేగాని హంగులకు ఆర్భాటాలకు పోయి మనసులో భక్తి లేకుండా పూజలు చేస్తే మీరు చేసే పూజకు ఎలాంటి ఫలితం దక్కదు.
మనసును పూర్తిగా లగ్నం చేసి ఆ శివయ్య పాదాలపై ఉంచి ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆయన బోలాశంకరుడు చిన్న భక్తికే పొంగిపోతాడు. మీరు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఒక మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఆయన అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక్కడ ముఖ్యం ఏమిటంటే పూజ చేసుకోవాలి అనే ఆలోచన, మనసులో భగవంతుని పట్ల భక్తి శ్రద్ధ. భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, మిగిలినవన్నీ అవే సమకూరుతాయి. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీ ఇంటి దగ్గర మీకు పూజ చేయడం అస్సలు కుదరలేదు అనుకునే వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక దీపారాధన చేసుకోవచ్చు. ఇలా దేవాలయంలో దీపం వెలిగిస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే కనీసం గుడికి వెళ్ళైనా సరే మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. మేము ఈ నెలంతా చేయలేము అనుకుంటే కనీసం కార్తీక సోమవారాల్లో అయినా మీరు దీపం వెలిగించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా సరే ధనవంతులయ్యేలా ఆ శివయ్య దీవిస్తాడు, వారి కష్టాలను తొలగిస్తాడు. అంతేకాదు, ఈ మాసంలో చేసే పూజల వలన మనకు శివ సాన్నిహిత్యం లభిస్తుంది, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. మీకు ఈ విషయాలు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే మీ భక్తిని చాటుకుంటూ మనస్ఫూర్తిగా హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి.